బలరామ అవతారపు ప్రత్యేకత ఏమిటి? బలరాముడు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో ఒక అవతారం. పూర్ణావతారమైన శ్రీకృష్ణుడికి ఈయన అగ్రజుడు. శ్రీకృష్ణుడు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు తాను భూమిపై అవతరించినప్పుడు తనకు తగిన సహాయం చేయడానికి శేషుణ్ణి అవతరించవలసిందిగా కోరాడు. శేషుడే దేవకి గర్భంలో ఏడవ శిశువుగా ఆవిర్భవించాడు. భగవదాజ్ఞ మేరకు మాయాదేవి దేవకి గర్భము నుండి బలరాముణ్ణి తొలగించి వసుదేవుని మరో భార్య అయిన రోహిణి గర్భంలో నిలిపింది. లోకులు దేవకి గర్భం జారిపోయిందని అనుకున్నారు. రోహిణి బలరాముణ్ణి ప్రసవించింది. ఇలా ఇద్దరు తల్లుల బిడ్డగా అవతరించిన బలరాముడు సంరక్షణుడు, రౌహిణేయుడు అన్న పేర్లు కలవాడయ్యాడు. బలరాముని శరీర ఛాయ తెలుపు, శ్రీకృష్ణుని రంగు నలుపు. శ్రీ మహావిష్ణువు తల నుండి ఒక తెల్లని వ్రెంటుక గర్భంలో ప్రవేశించి బలరాముడుగా జన్మించిందని, మరో నల్లని వ్రెంటుక దేవకి గర్భంలో ప్రవేశించి కృష్ణుడిగా రూపొందిందని పురాణాలు పేర్కొంటున్నాయి. కుశస్థలి పరిపాలకుడైన రేహతుని కుమార్తె రేవతిని బలరాముడు ధర్మపత్నిగా చేపట్టాడు. కురుక్షేత్రంలో కౌరవులకు పాండవులకు యుద్ధం జరిగినప్పుడు బలరాముడు అందులో పాల్గొనలేదు. పురాణ గాథ ప్రవీణుడైన సుతుణ్ణి అనాలోచితంగా చంపినందుకు ప్రాయశ్చిత్తంగా బలరాముడు తీర్థయాత్రలు చేశాడు. భారత యుద్ధం చివర భీమా దుర్యోధనులు గదాయుద్ధము చేసేటప్పుడు బలరాముడు అక్కడికి వచ్చాడు. భీష్ముని అధర్మ యుద్ధాన్ని నిరసించాడు. పాండవ పక్షపాతి అయిన శ్రీకృష్ణుణ్ణి చూచి చేసేది లేక ఊరుకుంటాడు. ప్రలంబాసురుడు, ధేనుకాసురుడు మొదలైన రక్కసులను బలరాముడు హతమార్చాడు. భారత యుద్ధానంతరం 36 సంవత్సరాల తరువాత బలరాముడు ప్రభాస తీర్థంలో తన అవతారం చాలించి సర్పరూపంతో వెళ్ళిపోయాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.